రెండున్నర కేజీల చికెన్ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు దీన్ని ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం. ఇంత చికెన్ ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేసి మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను వీడియో మధ్యలో. దీన్ని ఎలా చేస్తున్నాను ఏంటి, మసాలా ఎలా ప్రిపేర్ చేస్తున్నా ఎలాగనేసి వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మీకు కూడా ఎప్పుడన్నా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా చికెన్ అయితే కడిగిన కడిగి పక్కన పెట్టేశాను. పొయ్యి మీద ఇలాగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి పావు కేజీ ఉల్లిపాయలు, రెండున్నర కేజీ చికెన్కి పావు కేజీ ఉల్లిపాయల్ని చీలికల్లాగా కట్ చేసి వేసేసాను. ఒక బౌల్ నిండా చీలికలు అయితే వేసుకున్నాను. వీటిని బాగా మిక్స్ చేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మసాలా ప్రిపేర్ చేసి చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది సూపర్ వస్తుంది అండ్ గ్రేవీ కూడా థిక్గా వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు అయితే మనకి లైట్గా కలర్ చేంజ్ అయినవి, మెత్తబడ్డాయి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు టొమాటోలు అయితే ఒక మూడు, పెద్ద సైజు అయితే రెండు సరిపోతుంది. ఇలాగ టొమాటోల్ని చిలికలాగా కట్ చేసి వేసేద్దాం. టొమాటోలు మళ్ళీ ఎక్కువ వేసుకున్నామంటే కర్రీ అనేది స్వీట్నెస్ వస్తుంది, టేస్ట్ అంత బాగోదు. అందుకే టొమాటోల క్వాంటిటీ తక్కువే ఉండాలి. ఇలా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోకి పుదీనానండి, బాగా గుప్పెడంత పెద్ద సైజు ఒక కట్ట అంతా పుదీనా అయితే వేసాను. అండ్ అలాగే కొత్తిమీర కూడా ఆకలిని సపరేట్ చేసి కడిగి అయితే యాడ్ చేశాను. కొత్తిమీర కూడా సేమ్ అలాగే పుదీనాకి సగం క్వాంటిటీలో కొత్తిమీర అయితే వేసాను. ఇలా వేసేసి బాగా మిక్స్ చేసి వీటిని సాఫ్ట్గా మగ్గించుకుందాం. మూత క్లోజ్ చేసుకొని బాగా మెత్తగా మగ్గించుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ ఇలాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేదంటే అడుగు అంటుకుంటూ ఉంటుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మగ్గిపోయింది. మనం ఎంత పుదీనా ఎంత కొత్తిమీర వేసినా కూడా అస్సలు కనిపించట్లేదు కదా, సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాం. ఇవి వేయడం వల్ల కర్రీ టేస్టే రిచ్నెస్ అంటే కొద్దిగా టేస్ట్ ఇంకా బాగా వస్తుంది మనకి, లైక్ హోటల్లో తిన్న ఫీల్ వస్తుంది అన్నట్టు గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. బాదంలండి ఒక పదిహేను ఇరవై దాకా బాదంలు, అలాగే సేమ్ అలాగే ఒక పదిహేను ఇరవై దాకా జీడిపప్పులు, ఇంకా కొద్దిగా కల్లుప్పు అయితే వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసి సిమ్లో ఫ్లేమ్ పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వదిలేసామంటే ఈ బాదంలు జీడిపప్పులు కూడా కొంచెము వేడికి మగ్గినట్టు అవుతాయి. తర్వాత మనం మిక్సీ పట్టినప్పుడు బాగా ఈవెన్గా మెదుగుతాయి అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మూత క్లోజ్ చేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు పక్కన వదిలేసి పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను. ఇంత చికెన్ ఎందుకు చేస్తున్నాము అంటే మా పాప బర్త్డే ఉంది. పాప బర్త్డే స్పెషల్గా ఈ రెండున్నర కేజీల చికెన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము.
ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మీరు కావాలంటే ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదంలు జీడిపప్పులు వేసాను కాబట్టి నువ్వులు వేయలేదు. ఓన్లీ జీడిపప్పు వేసుకుంటే కనుక నువ్వులు వేసుకుంటే కూడా వస్తుంది. ఇప్పుడు బాగా మిక్సీ పట్టాం కదా మసాలా, దాన్ని పక్కన పెట్టేసి ఇలా పొయ్యి మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసి అడుగు మందంగా ఉన్న చూసి పెట్టుకుంటే బాగుంటుంది. నూనె అయితే వేసుకుందాం. ఇలా నూనె వేసేసుకొని ఇప్పుడు ఇందుట్లోకి చీలికలాగా కట్ చేసిన పచ్చిమిర్చిలు అయితే వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాతనే ఈ చీలికలు అయితే వేసుకోవాలి. నూనె వచ్చేసి బాగా రెండున్నర కేజీ చికెన్ కదా, రెండున్నర కేజీకి ఒక పావు కేజీ పైనే పడుతుందండి. దగ్గర దగ్గర హాఫ్ కేజీ దాకా కూడా వేసుకోవచ్చు. బట్ నూనె తక్కువ తినే వాళ్ళకి పావు కేజీ నూనె అయితే సరిపోతుంది. ఇలా నూనె వేడికి అదే పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని పేస్ట్ని వేసేసి నూనెలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేయాలి. మనకి కర్రీ అనేది బాగా థిక్గా వస్తుంది, గ్రేవీ అనేది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీ, అన్నము అండ్ రోటీలోకి జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు ఉంటాయి కదా, వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంతా వేసేద్దాము. ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన పేస్ట్ అదైతే వేసేసి బాగా మిక్స్ చేయాలి. మూత క్లోజ్ చేసుకొని మనకి నూనె అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్టు అది పచ్చిదనం అనేది ఉండదు. ఎందుకంటే ఎలాగో మసాలాలు ఇవైతే మనము ఫ్రై చేసి మిక్సీ పట్టాం కాబట్టి ఇందులో పచ్చిదనం అనేది ఏముండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయిందంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ప్యాన్లోకి చికెన్ మొత్తము వేసేసుకుందాం. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను ఇంత మోతాదులో చికెన్, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పారు అందరూ. ఇలా మొత్తం చికెన్ని వేసేసుకుందాం. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా ఎప్పుడన్నా, లేదంటే ఏమన్నా బర్త్డే పార్టీసు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చినప్పుడు ఇంట్లో సడన్గా ఇలా ఎక్కువ మోతాదులో కర్రీ చేయాలన్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చేసేసారంటే సరిపోతుంది. నేను కూడా ఓన్గా చేయలేదండి, మా అమ్మ నాన్నతో నేను వాళ్ళతో అడుక్కుంటూ ఎంత వేయను ఎంత అని అడుక్కుంటూ వేశాను. నాకేదో వంటలు పర్ఫెక్ట్గా వస్తాయి, నేను చేస్తున్నాను, మీరు కూడా నేను చెప్పినట్టే చేయండి అని చెప్పట్లేదు.
బట్ నేనైతే ఇలా చేశాను, చాలా బాగా టేస్ట్ కుదిరింది. అందరు కూడా అన్నారు చాలా బాగుండింది అన్నారు. అందుకే మీతో అయితే ఈ వీడియో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసేసి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఎక్కువ మోతాదులో అయ్యింది. మిక్స్ చేస్తూ ఉంటే గరిట ఇరిగిపోతుందేమో అన్నంత భయం వేసింది నాకైతే. ఇలా నిదానంగా అయితే బాగా మిక్స్ చేసేసాను. మూత క్లోజ్ చేసి బాగా ఉడికించుకుందాం. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. చూసారు కదండి, చికెన్లో ఉన్న నీళ్ళు అయితే సపరేట్ అవుతూ బాగా ఉడుకుతుంది. పీసెస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అనిపిస్తూ ఉంది. ఇప్పుడు పీసెస్ అనేవి బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి అనిపించిన తర్వాతనే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది, పీస్ అనేది తొందరగా ఉడకదు. ఇలాగా కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. బాగా స్పైసీగా ఉంది ఈ రెడ్ చిల్లీ పౌడర్ అయితే. ఇంకా తిన్న తర్వాత కొద్దిగా వేడివేడిగా అప్పుడే తిన్నారు కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంది అన్నారు. అయినా కూడా నెక్స్ట్ డే అయితే మాకేం అంతగా అనిపించలేదు. నైట్ ప్రిపేర్ చేసాం కాబట్టి నెక్స్ట్ డే కూడా తిన్నాము, అంతగేం స్పైసీగా అనిపించలేదు. బట్ నైట్ తినే టైంలో బాగా స్పైసీగా అనిపించింది. కారం అయితే చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా అంత బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత క్లోజ్ చేసి కారం పొడి పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కారం పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత నీళ్ళైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండున్నర కేజీల చికెన్కి ఒక లీటర్ నీళ్ళు యాడ్ చేశాను అనుకుంటా, అంతే. ఇంకా ఎలాగో చికెన్లో ఉన్న వాటర్ కూడా వచ్చింటుంది కదా, రెండున్నర కేజీలకి ఒక లీటర్ నీళ్ళు అయితే వేసాను. లీటర్ కూడా వేసానో లేదో అనుకుంటా, బట్ ఒక లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. గ్రేవీ అయితే బాగా థిక్గా వచ్చింది. పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము, పుదీనా తురుము కూడా కొంచెం కొంచెం అయితే వేసాను. ఇలా వేసేసి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడేటట్టుంటే సాల్ట్ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి అండ్ chicken masala అయితే యాడ్ చేద్దాము. ధనియాలని వేయించి పొడి చేసి అయితే ఇలా పెట్టేసుకుంటాను, అదైతే వేసాను. అండ్ అలాగే chicken masala వచ్చేసి ఇది రెడీమేడ్ తెచ్చాను, అదైతే వేసాను. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కొద్దిగా బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని అయితే ఇంకొంచెం సేపు అలాగా ఉడికించేసామంటే మన chicken curry అయితే రెడీ అయిపోతుంది. మూత క్లోజ్ చేసి అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. ఫైనల్గా మన chicken curry అయితే రెడీ అయిపోయిందండి. రెండున్నర కేజీల chicken curry డెలీషియస్గా గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది మన కర్రీ అయితే. ఇది కొంచెము మనకి ఇప్పుడు గ్రేవీ అనేది కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, కొద్దిగా చల్లని తర్వాత బాగా థిక్గా అనిపిస్తుంది.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా నేను పులావ్ రైస్ చేశాను. సింపుల్గా బిర్యానీ రైస్ లాగా చేశాను. Biryani rice with chapati and అలాగే chicken curry చాలా బాగుండింది. సో మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
ఇవైతే చాక్లెట్లు, మిక్చర్లు ఆ రోజు బర్త్డే రోజు పిల్లలకి పెట్టినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి గుత్తి వంకాయ, నాన్ వెజ్ తినని వారి కోసం ఈ గుత్తి వంకాయ అయితే చేశాను. సేమ్ అలాగే మసాలాలు యాడ్ చేసి అయితే చేశాను. Thank you for watching. Bye.